Srinivas గారు నమస్తే అండి.
అందరికి నమస్కారం అండి. అందరికి నమస్కారం.
సార్ శ్రీనివాస్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రధానంగా ఎదురు చూస్తుంది ఏంటి అంటే, సరే ప్రత్యేక హోదా అంటే దాన్ని అటకెక్కిచ్చేసి పక్కన పెట్టేసేయండి,
అటుకెక్కించలేదండి, ఎక్కిస్తాను చూస్తున్నారు.
చాలామంది దానికి అసలు polavaram సార్, కొన్ని లక్షల ఎకరాల భూమి రైతులు అటు సాగునీరు కోసం త్రాగునీరు కోసం కొన్ని కోట్ల మంది జిల్లాలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో అది అలాగే మిగిలిపోయింది. ఇప్పుడు ఈసారి అయిపోతుంది, ఈ టెన్యూర్లో ఈ టెన్యూర్లో అయిపోతుంది అయిపోతుంది అంట అలా డొల్లుకుంటానే వెళ్ళిపోతుంది. కానీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో పూర్తయిపోతుంది అనే పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో మనం చూసాం, మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా చెబుతుంది, కానీ ఎంతవరకు అవుతుందో తెలియదు. ఓ పక్కన కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఎంతవరకు ఇస్తారా? ఇప్పుడు రాజధానికి సంబంధించి గ్రాంట్ అంటున్నారు, ఇప్పుడు మరి పోలవరానికి సంబంధించిన అంశం ప్రధానంగా అది ఎవరెవరైతే మరి ఎంత ప్రతి జిల్లా లబ్ధి చేకూరుస్తుంది. ముందు రాయలసీమ, రాయలసీమలోని రైతులు కావచ్చు ప్రజలు కావచ్చు అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది.
నీటిని
సో అటువంటిది అవును.
నీటిని సబ్స్టిట్యూట్ చేసుకోవటం.
సో అటువంటి ఈ polavaram project పరిస్థితి ఈసారైనా సరే పూర్తవుతుందంటారా? ఎట్లా ఉందండి పరిస్థితి?
ఒక నిమిషమే పూర్తిగా ముందు చెప్పాలంటే, సొంటి రమణయ్య గారు పంతొమ్మిది నలభై ఒకటిలో మొదలైన ప్రాజెక్టు కల్లంటే టెర్గాసిగాతో సహా అమెరికా, రష్యా, యూకే, జర్మనీ వీళ్ళందరి నిపుణులతో ఆమోదం పొందిన ప్రాజెక్టు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బాగుంది.
పంతొమ్మిది వందల నలభై ఒకటిలో
నలభై ఆరులో దాన్ని ఆల్రెడీ మొదలు పెడతానికి మొదలుపెట్టి దీవాన్ మిర్జా ఇస్మాయిల్ గారు అంటే హైదరాబాద్ రాష్ట్రం పీడబ్ల్యూడి మంత్రి మద్రాసు రాష్ట్రాన్ని భక్తవత్సలం గారి మధ్య ఆమోదం పొంది అది ప్రాజెక్ట్ మొదలుపెట్టి ఆరు వందల టీఎంసీ కెపాసిటీ ఇప్పుడు నూట తొంభై నాలుగు మీరు కంగారు పడిపోతున్నారు. అద్భుతంగా వందల రెండు వందల తొంభై తర్వాత ఆరు వందల తొంభై అద్భుతంగా దానికి దానికి డిజైన్స్ అమ్ము చేసి మొదలుపెట్టే టైంకి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వతంత్రం వచ్చింది. ఆంధ్రులు అంతా త్యాగమూర్తులు, స్వతంత్రం కోసం మన తెలుగు రాష్ట్రాన్ని కూడా త్యాగం చేశారు. తర్వాత చూసుకుందాం అనుకుని జేవీపీ కమిటీ వచ్చినా సరే సరే తర్వాత దాన్ని పక్కన పడేసిన నేపథ్యంలో ఎన్టీ రామారావు గారు ముందు ముందు అంటంటూ రంజయ్య గారు తమ యాదగిరి హెలికాప్టర్ వేసుకుని అక్కడ పులిచింతల అక్కడ మూడు చోట్ల కూడా శంకుస్థాపన చేసి వచ్చారు.
ఓకే.
ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు తారక రామ తీరసాగర్ ఏదైనా శ్రీరామ పాదసాగర్ శ్రీరాముడి పాదాల భద్రాచలం తాగుతాయి నీళ్లు ఆ విధంగా పెట్టి ఆయన శంకుస్థాపన చేసి కొంత మొదలుపెట్టిన రాజశేఖర రెడ్డి గారు దీన్ని కార్యసాధకం మొదలుపెట్టారు. రెండు వేల నాలుగులో దాన్ని బయట తీసుకొచ్చి రెండు వేల పదిహేనులో ట్రిపుల్ వన్ జీవో ప్రకారం ఏదైతే ముప్పు గ్రామాలు అన్నది దాన్ని బట్టి జీవో ఇచ్చిన తర్వాత మా దీని ముందు మేము చెప్పాలి, ఎర్ర నారాయణ స్వామి గారు ఈరోజు మర్చిపోయారు. పలమూరులో ఉండి వందల ఎంతో ఆ భూమి భూ భూమి ఉండి తన జీవితాన్ని రాజకీయాల్లోకి వచ్చి ప్రజల కోసం త్యాగం చేసిన అనేక మందిని ప్రజలు మర్చిపోయి మర్చిపోయారు చూసారా. అలాంటి మహానుభావుల్లో ఒక మహానుభావుడు ఎర్ర నారాయణ స్వామి గారు మొన్న లాస్ట్ ఇయర్ ప్రారంభించారు. మా polavaram సాధన సమితికి అధ్యక్షులైన ఆయన మళ్ళీ ఆయన విగ్రహం కూడా నేను వెళ్ళొచ్చానండి.
ఓకే.
చాలా గొప్ప మా గొప్పవాళ్ళు, కానీ చేతిలో రాయరు వాళ్ళ గురించి.
చరిత్రలో వాళ్ళు సంపాదించుకుని వేల కోట్లు సంపాదించుకుని వాళ్ళు వాళ్ళు ఇచ్చేస్తే రాస్తారు, రాయరు.
హ్మ్.
గొప్ప మా ఒక రూపాయి సంపాదించలేదండి ఆయన. ఒక మంత్రిగా, రాజ్యసభ సభ్యులుగా, ఎన్ని జిల్లా పరిషత్ చైర్మన్గా ఎంఆర్సీని ఓడించిన అంత పవర్ఫుల్ మనిషిని ఓడించిన పేరుంది దీనికి.
ఎన్నో పదవులు చేశారు. హ్మ్. హ్మ్.
సరే, ఏదైనా ఆ polavaram దా దాని సాధాకారం అయిన తర్వాత మేము అందరం అప్పుడు వెళ్ళి, సార్ ఇంక మాది అవసరం లేదని రాజశేఖర రెడ్డి గారు సెక్రటరీ అసెంబ్లీలో కలిసి మేము చేయటం జరిగింది. సరే, ఏదైనా ఆ రోజు పదివేల కోట్ల రూపాయలతో అది మొదలైన సందర్భం, దానికి కొన్ని అనుమతులు రాలేదు. ముఖ్య డ్యామే అనుమతులు రాలేదయ్యా, ముందలు ఇది మొదలు పెట్టేసేయని చెప్పేస్తే అక్కడ కర్ణాటక రాంబాబు గారిని నా మిత్రులు ఉన్నారు ఒక ఆయన, నా భూమితో నేను ఇస్తానని మొదలుపెట్టి భూమి ఆయన ప్రాజెక్ట్ కావాల్సిన భూమి నిర్వాసితులకు కావాల్సిన తన భూమి నుంచి ఆయన మొదలుపెట్టారు.
హుహు. హుహు.
మిత్రులు మొన్న కూడా నిన్న మొన్న కూడా కలిసి కలిసినారు ఆయన, నేను మొన్న polavaram తిరిగి వచ్చినప్పుడు.
ఓకే.
సరే, ఈ నేపథ్యంలో ఆయన మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత అనుమతులు రాలేదు, చాలా తిప్పలు పడ్డారు. కాలువలు మొదలుపెట్టిన మొదలుపెట్టారు, చాలా ఖర్చు పెట్టారు.
హ్మ్.
అంటే మన రాష్ట్రం విడిపోయే నాటికి దాదాపు ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది.
ఖర్చు పెట్టింది. ఓకే.
రాష్ట్రం విడిపోయేటప్పుడు ఈ మన కేంద్రంలో మేము ఏం ఏం కావాలో అడిగాంలేండి, అడగలేని సంగతి ఏం తెలియదు కానీ ఏం కావాలో మీరు రాసి ఇచ్చింది అక్కడ శ్రీకృష్ణ కమిటీకి అన్ని చోట్ల ఉంది polavaram. కానీ దాంట్లో polavaram తప్పనిసరిగా కేంద్ర ప్రాజెక్టుగా పూర్తి చేయాలి హండ్రెడ్ పర్సెంట్ అనే దాని నిబంధనతోనే కండిషనల్ విభజన, రాష్ట్ర విభజన కండిషనల్ విభజన, తెలంగాణ నుంచి రావాల్సిన అనుమతి లేదని డీమ్డ్ వచ్చేసినట్టే రాసేశారు బిల్లు.
హ్మ్.
ఇంకా దాంతో ఇబ్బంది లేదు, రేపొద్దున ఎవరైనా అబ్జెక్ట్ చేస్తారని.
ఓకే.
నూట యాభై అడుగులు ఎత్తులో ఇది కట్టాలనేది ఇది అప్పుడు ఎవరు ముందు ఎవరిదప్పుడు దీన్ని జలం వెంగళరావు గారు ఉండగా, ఆ రోజు శీలం సిద్ధారెడ్డి గారు మంత్రి ఉండగా, చవన్ గారు మహారాష్ట్ర ఉండగా ఐదు రాష్ట్రాల వాళ్ళు సంతకాలు పెట్టేశారు. అడుగులు కూడా ఎత్తు కూడా ఫిక్స్ అయిపోయింది.
ఓకే.
నూట యాభై అడుగులు ఎత్తున నూట తొంభై నాలుగు టీఎంసీలతో కట్టాలి. ఒకసారి నేను జనం అర్థం చెప్తున్నా.
హ్మ్.
ఆ ఆ ప్రాజెక్టుని నూట యాభై అడుగులు ఎత్తు ఎత్తులో కడితే నూట తొంభై నాలుగు టీఎంసీలు నీళ్లు నిలవ ఉంటుంది.
స్టోరేజ్ ఉంటుంది.
కానీ దాంట్లో నూట పంతొమ్మిది టీఎంసీలు డెడ్ స్టోరేజీ, అంటే లైవ్ కాదు. అంటే డెడ్ స్టోరేజీ కన్నా లైవ్ స్టోరేజీలు తక్కువ ఉన్న ప్రపంచంలో అతి కొద్ది ప్రాజెక్టులు ఈ project.
Okay.
Because of territorial, అక్కడ ఉన్న టెరిటరీ ప్రాబ్లమ్ ఆ వల్ల, టెర్రైన్ వల్ల, దానివల్ల ప్రాబ్లం వల్ల ఈ నేప మన ఆమోదించింది.
హ్మ్. హ్మ్.
దానికి వాళ్ళు వీళ్ళు అబ్జెక్షన్ చేశారు. ఏంది అబ్జెక్షన్ చేసినా మనం ఆ రోజు కొంత ముందుకెళ్ళింది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం వంద కోట్లు ముష్టి చేసినట్టు వేశారు. కేంద్ర ప్రభుత్వం, నేను చెప్పింది స్పష్టంగా నాలండి, నరేంద్ర దాస్ దామోదర్ దాస్ మోడీ గారి ప్రయోమో నుంచి జలశక్తి మిషన్కి ఈ ప్రాజెక్ట్ నేషనల్ ప్రాజెక్ట్కి ఎందుకు డెబ్బై శాతం ఏదో ఇచ్చేసేయండి అని పిచ్చి లెటర్ రాశారు. సంఖలో సంఖ మేమందరం వెళ్ళి ఉమాభారతి గారి దగ్గరికి వెళ్ళాం.
హుహు.
అమ్మ మీరు జలశక్తి మిషన్ ఇది అన్యాయం, బిల్లో ఉందంటే బిల్లో ఉందంటే ఆ సెక్రటరీ మిశ్రా గారు ఎవరున్నారు చూపించేటప్పటికి write a letter to shoot a letter to prime minister office ఉంది ఆవిడ.
హ్మ్.
మహానుభావులు దండం పెట్టుకుంటాం ఆవిడ ఎక్కడుంటే నాకేమైందండి. తర్వాత వెళ్ళి మేము పూల గుత్తులు ఇచ్చి వచ్చాం.
హ్మ్.
ఆ ఫోటోలు కావాలంటే పంపిస్తానని లేకపోయినా దమ్మున్న ఆవిడ, వాళ్ళ polavaram ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఈ కేంద్ర ప్రభుత్వం నిధులతో కట్టాలి, మన కుదరదని చెప్పి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి లెటర్ రాసిన తర్వాత ఆయన పీకేశారు.
అయ్యో! ఆ!
అది ప్రైమ్ మినిస్టర్ అమిత్ షా మోడీ గారు వాళ్ళ కాళ్ళ మొక్కే ఈ సచ్చు పుచ్చు జనాలను నేను తిట్టను, కానీ తెలియక అమాయకంగా మొక్కే జనాలకు చెప్తున్నాను నేను. ఎంత కుట్రపూరితమైన వైఖరితో వాళ్ళు ఉన్నారు మొట్టమొదటి నుంచి. ఆ తర్వాత నెక్స్ట్ రంగం మొదలైంది. ఏదైతే తర్వాత వంద కోట్లల్లా కాదు నాబార్డు ఇస్తాం ఇదని రెండు వేల పదహారు వరకు కూడా కెనాల్స్ ఖర్చు పెట్టారు కాబట్టి మెయిన్ ఖర్చు డ్యామ్ అలాగే తెచ్చింది. రిహాబిలేషన్ రీసెటిల్మెంట్ కొంత కొంత నిధులు ఇవ్వటం మొదలుపెట్టారు. రెండు వేల పదహారు ఆఖరిలో అరుణ్ జైట్లీ గారు నిధులు రిలీజ్ చేయడం మొదలుపెట్టారు. polavaram project అథారిటీ ద్వారా చేయాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసింది, దాన్ని కూడా నేను తప్పట్లేదు.
అవును
ఎందుకంటే పవర్ ప్రాజెక్ట్ అని రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది తొమ్మిది వందల అరవై మెగావాట్లు. అది అద్భుతంగా మనకి ఖర్చు కట్టేసింది. అతను యూనిట్కి పావలా పది పైసలు కూడా కాదు, లేకపోతే ఐదు రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది మన ఖర్చులు పెట్టి.
అవును అవును.
అందువల్ల మంచి ఉద్దేశంతో చేపట్టిందని అనుకుంటున్నాను. ఇది ఇది చంద్రబాబు నాయుడు గారన్నా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మాటలన్నీ ఆయన టేకప్ చేసినా సరే, కానీ ఆ తర్వాత ఏం జరిగిందంటే కేంద్రం కుట్రలో బలైపోతా ఉన్నాం, డబ్బులు ఇవ్వకుండా ఏడిపించేట్టు మొదలుపెట్టింది. ఇందులో ఆ కాంట్రాక్టర్ అయిన రాయపాటి సాంబశివరావు గారు అనే వ్యక్తిగతంగా పాప అందరికీ అందుబాటులో ఉండొచ్చు, నా కంపెనీ మాత్రం దిక్కుమాలిన కంపెనీ అందరూ చెప్పారు. ట్రాన్స్ట్రై రష్యాతో పెట్టుకున్న కంపెనీ అది చేయట్లేదంటే దానికి కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంట్రాక్ట్ ఇచ్చి ఆయన సంగతి అయితే ఆయన చూసుకుని వెళ్ళిపోయారు. నేను అంతకుమించి మాట్లాడతాం బాగుండదు, జనాలు అర్థం చేసుకుంటారు.
ఓకే,
ఈ సందర్భంలో ఈయనతో ఎలా ఎగాలే బాబు అని మొత్తుకుంటే ఈయన బేయర్ కంపెనీ అని డయాఫ్రమ్ వాళ్ళు కూడా దయచేసి మ్యాప్ ఉంటే బాగుంటుందండి. డయాఫ్రమ్ వాళ్ళు ఒకటి కట్టాలి. డయాఫ్రమ్ వాళ్ళు బయర్ అని జర్మనీలో కంపెనీ ఉంది, బెస్ట్ కంపెనీ. ఆ డయాఫ్రమ్ వాళ్ళు ఎందుకు కడతారంటే మనం అన్ని ప్రాజెక్టులకి సింపుల్గా చెప్తాను, కొంచెం వివరంగా చెప్తాను. మీరు Srisailam project, Nagarjuna Sagar project, Pochampadu project అంటే మన ఇవన్నీ చూసుంటారు మీరు.
అవును.
ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఏంటంటే నది మధ్యలో ఆ నదీ ప్రవాహానికి అడ్డంగా మనం కడతాం. ఏది స్పిల్వే కట్టి దాంట్లో నీళ్ళు వెళ్ళే సందర్భం ఉంటుంది. ఆ కింద రాయి కానీ దానికంటే ఎర్రని కానీ సరిపోయింది. పోచంపాడు అంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, ఇలా ఇంకా అనేక ప్రాజెక్టులు ఉన్నాయి స్వామిలో. కానీ ఇక్కడ విధానం ఏంటంటే ఈ ఇది విస్తారంగా ఉంది నది, దాంతోపాటు నది కింద వంద నుంచి మూడు వందల మీటర్ల వరకు కూడా, అడుగుల వరకు కూడా మనకి ఇసుక తప్ప కాంక్రీట్ సాలిడ్ లేకుండా పోయింది. అంటే ఏం కట్టినా కొట్టుకుపోయే అవకాశం ఉంది. దాని కింద మాలాంటి మేము పాలకొల్లులో ఉంటాం, మాలాంటి ప్రజలు ఒకవేళ పొరపాటు డ్యామ్ కానీ బదులైతే జల సమాధి పది లక్షల మంది ఇరవై లక్షల మంది అయిపోతారు ఒక గంటల వ్యవధిలో. అందువలన అది కాదని చెప్పి ఏం చేశారంటే అక్కడ దాన్ని డైవర్ట్ చేద్దామని చెప్పి స్పిల్వే పక్కకు తీసుకున్నారు. దానికోసం రామాపురం అనే గ్రామాలు నేను వెళ్ళొచ్చాను, అది కూడా చెప్తాను.
అవునవును.
ఈ అనారోగ్యానికి కారణం కూడా చాలా బాధపడ్డాను, చాలా ఇబ్బందులు పడ్డాను.
అదే మీరు తిరిగి వచ్చారు, మీరు తిరిగి వచ్చారనే ఇప్పుడు నేను ఇప్పుడు ఆ ప్రశ్న అడగడానికి.
నాకన్నా ఎక్కువ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. నేను మొన్నే నేను అక్కడికి వెళ్ళొచ్చాను, మొన్నే వెళ్ళొచ్చాను. వాళ్ళ ఇతరులు కూడా మాట్లాడు ముందు గ్రామాలు వాళ్ళు తప్పించింది, ఇప్పుడు తర్వాత కాదు. ఈ ఈ ఈ తప్పించి స్పిల్వే తప్పి ఈ గ్రామాలు పక్కన పెట్టి వాళ్ళు రిహాబిలేషన్ అందించి ఇది కట్టారనమాట. వీళ్ళు ఏం చేశారు, అక్కడి నుంచి ఆ స్పిల్ అప్రోచ్ ఛానల్ ఒకటి, ఈ స్పిల్ వే ఒకటి, స్పిల్ ఛానల్ ఈ మూడు ఏదైతే ఉన్నారో ఇది కట్టిన తర్వాత కట్టి ఆ నీళ్ళని డైవర్ట్ చేసిన తర్వాత ఆ డ్యామ్ ఏదైతే ముఖ్యమైన రాతి మట్టి కట్టడం అంటారు, అంటే earth cum rock fill dam అంటే రాతి మట్టి ఉంటుంది దాంట్లో, కాంక్రీట్లు ఎక్కువ ఉండవండి. దాని కింద కోసేస్తుంది కాబట్టి డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తారు. ఆ డయాఫ్రమ్ వాల్లో మామూలు సిమెంట్ కాకుండా ప్లాస్టిక్ మిక్స్ చేసిన సిమెంట్ అయితే కొంచెం బాగుంటుందని చెప్పి బేయర్ కంపెనీ వాళ్ళకి ఇస్తారు. అంటే ఆ నది కింద భాగంలో రాతి మట్టి కట్టడం అంటే ఇది రాతి మట్టి కట్టడం వేయాలి. ఇది main course of river, side already spillway. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇదేమో లెఫ్ట్ సైడ్ కెనాల్, అటు నుంచి రైట్ సైడ్ కెనాల్ పెడతారు.
ఓకే.
ఓ పవర్ ప్రాజెక్ట్ మధ్యలో ఉంటుంది. ఈ నేపథ్యంలో దీని కింద డయాఫ్రమ్ వాళ్ళకి బేయర్ కంపెనీకి ఇచ్చి నేను వెళ్ళొచ్చాను. డేట్లు నా సోషల్ మీడియాలో ఉన్నాయి. బేయర్ కంపెనీ వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వట్లేదు సార్, మేము వెళ్ళిపోతున్నాం. దోషి అని ఎవరు ఉన్నారు ఇన్ఛార్జ్, ఆయన దగ్గరికి వెళ్ళాను. బేయర్ వాళ్ళు కూడా వచ్చారు, కంపెనీ వాళ్ళు.
ఓకే.
మా కోఆర్డినేషన్ లేదండి అని వీళ్ళు. ఆ పైన ఇది కట్టడానికి ముందు ఏంటంటే డ్యామ్ కట్టడానికి ముందు ఈ పైన కాపర్ డ్యామ్ వేస్తారు. కాప్ కాపర్ కాదు, కాపర్ అంటే ఇత్తడి, కాపర్ డ్యామ్ అంటారు.
రాగి రాగి.
అంటే పైన ఒక మట్టి కట్టేసి కింద మట్టి కట్టేసి ఆ నీళ్ళని డైవర్ట్ చేసి అప్పుడు ఈ డయాఫ్రమ్ వాలేసి తర్వాత రాతి మట్టి కట్టడం కడతారు.
ఓకే. Okay, right.
ఇది ఏం చేశారు, పైది కట్టకుండా కింద కట్టేయడం మొదలెట్టారు.
అట్లా ఎట్లా?
అలాగే జరిగింది. ఇప్పుడు నేను కాదంటే ఆ తెలుగుదేశం వాళ్ళు లేకపోతే ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు నా మీద పడతారు, రామానాయుడు గారు మా ఊరే నా మీద పడతాడు. ఏం చేస్తారు తెలిసిన ఏ కానీ ఏం చేస్తాడు, తప్పనిసరి బావ ఆయన అన్ని ఆ బాధలన్నీ భరించి అబద్ధాలన్నీ చెప్తా ఉండాలి. లేదంటే అంబటి రాంబాబు గారు ఆయన తెలిసినాడే, ఆయన అనిల్ కుమార్ యాదవ్ ఎంత వెయిట్ చేయండి మీకు ఎంత టూ వన్ మినిట్ అని ఆయన మాట్లాడతాడు.
<laughs>
నేను చెప్తున్నానండి ఆ పర్సెంట్ వన్ పర్సెంట్ అయ్యిందని ఆయన మాట్లాడతాడు. ఎందుకు వచ్చిన గొడవ, మనం మాత్రం నిజాయితీ మాట్లాడుకుందాం. ఏం తిట్టుకుంటారో తిట్టుకోండి, ఎవరికైతే నాకేంటి పోయింది, నాకు ఆ polavaram project, అందుకని సబ్జెక్ట్ మాట్లాడదాం, ఎందుకంటే మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి ఛానల్లో. అందువలన ఏం చేయాలి, పైన నేను వెళ్ళొచ్చాను ఒకసారిగా, చాలాసార్లు వచ్చాను. పైన కాఫర్ డ్యామ్ వేసిన తర్వాత స్పిల్ వే ఇది డైవర్షన్ అయిన తర్వాత సాధారణంగా డయాఫ్రమ్ వాళ్ళు కడతారు.
అవును, లేదంటే కొట్టుకుపోదు కదా, ఫోర్స్ ఎక్కువ.
వీళ్ళే అవును, లేదు మధ్యలో వస్తే కొట్టుకుపోతుంది కదా.
అవును అవును.
ఇది ఏం ఇది ఏం చేస్తున్నారు, వీళ్ళు కట్టకుండా పోతున్నారు, కాంట్రాక్ట్ ఇచ్చారు కాబట్టి. ఈ కాఫర్ డ్యామ్ వేయకుండా ఆయన ఏమో మరి రాయపాటి గారు నా మీదకి వస్తాడు, తెలిసిన ఆయన మంచివాడే, కానీ ఏం చేస్తాం, నా రాష్ట్రం రాష్ట్రమే, బామర్ బామర్దే ప్యాకెట్ ప్యాకెట్ అని మీ ఊళ్ళో అంటారు కదా ప్రసాద్ గారు,
అంతేగా. మా ఊళ్ళో కాదండి, ఏ ఊర్లో నేను అంటారు.
అలాగా తెలిసి నాకు మీ ఈస్ట్ గోదావరిలో బాగా అంటారు. సరే నేను అంటాను అండ్ ఏదన్నా ఆ కంపెనీ ఏం చేసింది, దీనికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలో తెలియక ఓ పక్కన మోడీ గారు, ఓ పక్కన వాళ్ళేమో నానా బాధలో ఇబ్బందులు పెడుతున్నారు, నరక యాతన పెడుతున్నారు. ఆ నితిన్ గడ్కరీ గారు జలశాఖ మంత్రి అనేది మంత్రి అని ఆయన నాగ్పూర్ వెళ్ళి బాబు మార్చండి అంటే కండిషన్ ముప్పై నిబంధన ప్రకారం మార్చి నవయుగాన్ని పెట్టారు. నవయుగ మంచి కంపెనీ, లాభం కోసం నేను నవయుగాన్ని మెగాని కానీ తప్పు పట్టను, ఆ లాభం కోసం కాదు, లాభం రావచ్చు కానీ నిజంగా ముఖ్యమంత్రి మీద అభిమానంతో వాళ్ళు టేకప్ చేశారండి ఆ ప్రాజెక్ట్.
ఓకే.
నిజంగా చెప్తాను, లాభం రావచ్చు, రికార్డ్స్ తయారు చేయాలని. ఈ నేపథ్యంలో బైగన కాఫర్ డ్యామ్ ఏం చేశారు, సెవెంటీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు రిలే టైంకి పూర్తయింది.
అయిపోయిన తర్వాత ఏం జరిగింది, ఈ స్పిల్వే పూర్తి కాలేదు. ఈ కట్టిన తర్వాత కాపర్ డ్యామ్ ముందర కట్టి ఇటు డైవర్ట్ చేయాలి కదండి వాటర్, తర్వాత కట్ట కట్టాల్సింది.
అవును అవును అవును.
కట్టకుండా ఈయన కట్టి నా నేను కట్టరట్టు ఇచ్చాడు కదని ఈయన కట్టుకుంటా ఎండాకాలం ఈ స్పిల్వే కాకుండానే ఈ డయాఫ్రామ్ వాళ్ళు కట్టుకుంటా పోయాడు ఈయన.
ఆ స్పిల్వే కాకుండానే ఈ కాపర్ డ్యామేజ్ ఈ ఓకే,
ఆ కాఫర్ డ్యామ్ పూర్తి కాలే, మళ్ళీ పైన అడ్డు కట్ట కట్టకుండా సెవెంటీ పర్సెంట్ అయింది.
అది హండ్రెడ్ పర్సెంట్ కాలా.
కింద కూడా కాఫర్ డ్యామ్ వెనక మనం తిరిగి వస్తే ఇది ఓన్లీ థర్టీ పర్సెంట్ అయింది. ఈ టైంలో ఆ సగం బండలు వేసి చూశారు మీరు. పాపం చంద్రబాబు నాయుడు గారు కష్టపడ్డారు, బస్సులు పెట్టి థర్టీ పర్సెంట్ పూర్తయింది అని జయం జయము ఏదో పాటలు కూడా పాటలు పెట్టారు, అంత పాటలు పెట్టారు.
సోమవారం polavaram.
ఆయన కష్టపడ్డాడు రెండు వేల పదహారు ఆఖరి నుంచి రాత్రి వాళ్ళు కష్టపడ్డాను. దాంట్లో సెకండ్ నో సెకండ్ థాట్. కానీ ఎవరు డైరెక్షన్ ఇచ్చారో దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం మనం. ఈ జగన్ గారు వచ్చారు, వచ్చి రాగానే ఏంటి రివర్స్ మెంటాలిటీ, రాజధాని రివర్సు, దీని రివర్సు, రివర్స్ టెండరింగ్. నేను దాన్ని కూడా తప్పు పట్టను. పట్టారు, ఆదాయం వచ్చింది, మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ అయింది. ఏదైనా కానీ ఏం చేయాలి, ఆ మెగా ఇంజనీరింగ్ ఇచ్చారు. అది చిన్న కంపెనీ కాదు. నేను మాట్లాడితే మెగా ఇంజనీరింగ్ తిట్టాలి, నావిగం తిట్టాలి, ఈ పని నాకు కాదండి, అవసరం లేదు. నేను నాకు రాష్ట్రం ఇంట్రెస్ట్.
అవును.
అది కూడా మంచి కంపెనీ, సరే నవగా కూడా మంచి కంపెనీ. వాళ్ళు సరిగా తీసుకున్నప్పటికీ ఆ పైన రెండు వేల ఇరవై మార్చి ఎండాకాలం వర్షాకాలం, మన గోదావరి అనేది చాలామంది తెలియదండి, ఏదో పిల్లకాలం అనుకుంటారు వాళ్ళు చూసి, చాలామంది తెలియదు. మిగతా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో తెలియదు, చాలా కొంతమంది తెలిసి ఉంటుంది. అందుకని ఎండాకాలంలో మా మార్చిలో మొదలు పెడదామని అనుకున్నారంట. మార్చి ఇరవై ఐదుకి మోడీ గారు ఆ ట్రంప్ని పిలిచిన తర్వాత సంగతి కర్ఫ్యూ పెట్టారు,
లాక్డౌన్ అది.
లాక్డౌన్. మీరు అనుకోండి కర్ఫ్యూ అని, కర్ఫ్యూ అది జన కర్ఫ్యూ.
అదేలే సార్.
ఎక్కడాళ్ళు పని వదిలేసిపోయారు. ఆ వరదలు వచ్చినాయి ఎప్పుడు మళ్ళీ జూన్ నాటికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చారు? జూన్కి వచ్చారు. మే ముప్పై తారీఖు వచ్చి ఆయన మన ప్రమాణ స్వీకారం చేసి క్రాప్ దూరుకుని బట్టలు వేసుకుని రెడీ అయ్యి వచ్చేటప్పటికి వర్షాలు వచ్చేస్తాయి జూన్లో మనకి, మిగతా వాళ్ళు తెలియదు కానీ జూన్ జూలైకి వర్షాలు మొదలవుతాయి.
మేము ముప్పై ప్రమాణ స్వీకారం చేశారు. అవును
అప్పుడేం అప్పుడేం పనులు చేస్తారు?
అవును.
పైగా దాని కింద ఏముంటుంది, ఎక్కడుందో కూడా తెలియదు దానికి. డయాఫ్రామ్ వాళ్ళు ఫస్ట్ పాప తెలియాలని లేదండి, భూమి కింద ఉంటుందా బాబు అని చెప్తే ఏం చెప్తాం? సరే నేను తెలియాలని అంటలేదు, నేను హేళన చేయాలనుకుంటే తెలియదు కొంతమందికి, నాకు కూడా తెలుసుకుంటాను తెలిసేది.
అదేలేండి, ఎందుకంటే ఆ శాఖ మినిస్టర్ ఆయన అప్పుడు అన్నారు, నాకు తెలియదండి.
వాళ్ళు అందరికీ ఇప్పుడు ఇప్పుడు కానీ రామానాయుడు గారు మాట అన్నారు. నేను మొన్న వెళ్తున్నప్పుడు కొత్తగా మంత్రి అయిన తర్వాత గౌరవ వ్యక్తి రాత్రింబవళ్ళు పెద్దలప్పుడు ఆయన వాళ్ళ గోదావరి కృష్ణా జిల్లా విషయంలో చేసిన అన్యాయం మీద ఖచ్చితంగా విమర్శిస్తారు, రాష్ట్రానికి ద్రోహమే జరిగింది ఆయన ఇవాళ సంతకాలు పెట్టిన దాంట్లో, అది వేరు. కానీ వ్యక్తిగతంగా అంటే మనిషి రాత్రింబవళ్ళు ప్రజలు ఉండే మనిషి అండి. మీరు అసలు నో సెకండ్ థాట్, ఇవాళ కాదు అధికారం లేకుండా చాలా ఆ విధంగా నో సెకండ్ థాట్ ఉందండి పాపం. నేను మొదటిసారి నేను వెళ్ళి వెళ్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారండి, నేను దారిలో ఉన్నానండి అన్నాడు. మా ఊరే మంచివాడే. వస్తే వెతికా ఏమండి మీరేమో అనిల్ కుమార్ గారు, అంబటి రాంబాబు గారు, దేవినేని గారు కడతా రెండు నిమిషాలు అని అనొద్దు, మీరు మీరు ప్రాక్టికల్ మనిషి అండి, మీరు వాళ్ళు మాట్లాడాలి మాట్లాడతారు, లేదు శ్రీనివాస్ గారు నేను నేను దాంట్లో ఉంటాను అలాగే నిలబడ్డాడు ఆయన.
<laughs>
Appreciating me like that. ఆ విషయం వరకు నేను అన్నా. మరి సెకండ్ ఏం చెప్పాడు తర్వాత మాట్లాడదామండి.
ఓకే. ఓకే. ఆ!
ఇవాళ ఏదో మాట్లాడారు రసమ దాని గురించి మాట్లాడదాం. ఇవాళ ఏం జరిగింది, ఈయన వచ్చి సర్దుకున్న లోపల సరే వరదలు వచ్చినాయి, అయిపోయింది, కర్ఫ్యూ పెట్టారు. నీళ్ళు ఏమైంది ఆ సెవెంటీ ఇప్పుడు మీకు చిన్న పిల్లలకి ఎవరికైనా కూడా అర్థమయ్యే విషయంగా మొత్తం ఒక చోట కాళ్ళు నీళ్ళు వచ్చేస్తున్నాయి అనుకోండి, పర్వాలేదు. ఇలా మొత్తం కట్టేసి ఇక్కడ పెట్టాను అనుకోండి, ఫోర్స్ మొత్తం ఒకే పింజి వస్తుంది.
కరెక్ట్.
దాంతో ఆ కన్నంలోంచి వచ్చి దాదాపు నా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మీటర్లు డయాఫ్రమ్ వాళ్ళు లోపల కొట్టేసింది. ఎవరికి తెలియదు అది, ఎందుకని నీళ్ళు కింద ఉంది కదా అది,
హ్మ్. అవును.
మీకు అర్థమైంది కదా.
అర్థమైంది. అర్థమైంది. అది కొట్టుకుపోయి వాటర్ కిందకెళ్ళిపోయింది.
మళ్ళీ రెండో సంవ అది అయిపోయింది, కర్ఫ్యూ ఎత్తారు, అక్టోబర్ నవంబర్కి ఎత్తారు. అప్పుడన్నా ప్రయత్నం చేయొచ్చు మెగా వాళ్ళు, కానీ మళ్ళీ ఎండాకాలం చూసుకున్నాం కదా అన్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎండాకాలానికి మళ్ళీ మళ్ళీ కోవిడ్ వచ్చింది ఇరవై నాటికి.
మళ్ళీ కోవిడ్ వచ్చింది. హ్మ్.
ఆ రోజు మళ్ళీ కొంత కొట్టుకుంటుంది.
Twenty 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 one.
తర్వాత తీపిగ్గా వీళ్ళందరూ వెళ్ళి వచ్చిందా చూసుకుంటా పోయిందన్నారు. పోతే మళ్ళీ ఈ ఎత్తకం రా ఇది కంప్లీట్ చేశారు. స్పిల్వే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత mega engineering company spillway complete చేసి వచ్చాను, స్పంది చేశారు.
హ్మ్.
పవర్ ప్రాజెక్ట్కి ఆల్రెడీ కప్లాన్ టర్బైన్స్ ఆర్డర్ ఇవ్వటం కానీ ఆ హోల్స్ పెట్టడం అన్నీ అయిపోయినాయండి. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది.
హ్మ్. ఏది ఆ స్పిల్వే పనులు అయిపోయింది.
ఇక ఈ ఎత్తకం ఈ రాతి మట్టి కట్టడం ఏముంది, అది పెద్ద కట్టడమా, పట్టమని సంవత్సరంలో కట్టి పడేస్తారు అది.
హ్మ్. హ్మ్.
కానీ కింద డయాఫ్రమ్ మారిపోయింది. ఏం చేయాలి ఏం చేయాలంటే వాళ్ళు వచ్చారు, సార్ మొత్తం వేద్దామా సగం వేద్దామా ఏం చేద్దాం, మా వల్ల కాదు జర్మనీ వాడిని పిలవండి, దీనికి ఆరు నెలలు ఈయన వేసేద్దాం అంటాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
వేసేది మళ్ళీ కొట్టు మేము మేము కొడతాం మా జిల్లాలో వాళ్ళు, కుదరదండి మీరు జాగ్రత్తగా చేయాలని.
హ్మ్.
ఈ టైంకి ఆ గవర్నమెంట్ పోయింది, ఈ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా సేమ్ ఏం చేద్దామంటే రామానాయుడు గారు సేఫ్ సైడ్గా సమాంతరంగా ఇంకో గోడ కట్టిద్దాం కట్టిద్దామండి అని ఆయన ప్రతిపాదన. మంచివాడు అలా, ఎందుకంటే మా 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 పాలకులు కొట్టుకుపోతే ఆయన ఆయన కూడా కొట్టుకుపోతాడు మాతో పాటు.
<laughs>
అందుకని భయం ఉన్నా కొంచెం జాగ్రత్త, మంచి మనిషి, అందువల్ల వేరే విషయం మాట్లాడుకుందాం.
హ్మ్.
సరే ఈ టైంలో ఇది అయిపోయింది. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే polavaram లో ఆ డయాఫ్రమ్ వాళ్ళు కట్టి రాతి మట్టి కట్టడం కడితే లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ దాదాపుగా రైట్ కెనాల్ చాలా వరకు అయిపోయిందండి.
హ్మ్.
పట్టిసీమ పేరు చెప్పి పూర్తి చేస్తే లెఫ్ట్ కెనాల్ కొంత కావాలి, ఇది వేరు. రాతి మట్టి కట్టడం కడితే ప్రాజెక్ట్ అయిపోయిందని భ్రమలో జనాలు పెడుతున్నారు రెండో ప్రసాద్ గారు.
ఓకే.
అది పెద్ద విషయం కాదు. డయాఫ్రమ్ వాళ్ళు కట్టేసి రాతి మట్టి కట్టడం ఆరు ఆరు సంవత్సరాలు కడతారు. రిహాబిలేషన్ ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ నీటి ముంపు కోసం ఏదైతే ఉందో దానికోసం రిహాబిలేషన్ కోసం నిధులు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాజెక్టుకి మొత్తం యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ని రెండు వేల పదిహేడు ఎస్ఆర్ స్టాండర్డ్ రేట్ల ప్రకారం కనుక ఆమోదించారు. ఆమోదిస్తే దాంట్లో ఇంతవరకు ఖర్చు పెట్టింది ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఉజ్జాయింపుగా. ఈ యాభై ఏడు వేల కోట్ల నుండి యాభై ఐదు వేల కోట్లు. కానీ కేంద్ర ప్రభుత్వం ఆమోదించాల.
హ్మ్.
ఏది టెక్నికల్ అడ్వైజర్ కమిటీ మిగతా మూడు కమిటీలు ఆమోదించి పెండింగ్లో పెట్టింది. ఎందుకని అవతల ఉంది అమిత్ షా మోడీ గారు కదా. ఆంధ్ర అంటే కొత్త కొత్త కొత్తగా రగులుకు పోతూ ఉంటారనమాట. ఎందుకో నాకు తెలియదు, చంద్రబాబు నాయుడు గారిని రగులు పోతారు, ఏదో అవకాశవాదం కోసం కలుసుకుని ఉంటారు.
అవును.
ఎందుకని ఆంధ్రాలో అంటే ఎందుకని అంత కసో, మేము ఉప్పు తిని బతికాం మీకేమైందని మాట్లాడారు ఆయన.
హ్మ్.
ఉప్పు అమ్ముకుని బతికాము మేమని అన్నారు ఆయన. ఆయన అంటే అమ్ముకుని ఉంటారులేండి, మాదాని గారు వాళ్ళ మనిషే కదా, ఆయన వదిలిపెట్టారు ఆంధ్రప్రదేశ్ దున్నుకోమని ఆవదైన అంబానీ గారిని. చావ చచ్చిన చేతకాని జాతిలో తయారు చేస్తున్నారు తెలుగు జాతిని. అది మన తర్వాత విషయంలో మాట్లాడుకుందాం. సబ్జెక్ట్కి వస్తే ఇవాళ ఈ ప్రాజెక్ట్ విషయంలోనండి చాలా క్లేవర్గా ఏం చేశారంటే వాళ్ళు మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంగా దీన్ని నూట ముప్పై ఐదు అడుగులు పరిమితం చేసేటట్టు నీళ్లు నిలవ ప్రాజెక్టులు మార్చడానికి వీల్లేదు.
హ్మ్.
దీంట్లో అనాలోచితంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళు, ఆ రోజు జనసేన పార్టీలో ఉన్న వాళ్ళకి ఎవరు ఇంజక్షన్ ఇచ్చారు తెలియక మీరు ప్రాజెక్టు పూర్తి ఎత్తులు కట్టలేదు దమ్ముందా అని వాళ్ళు మాట్లాడుతూ మొదలెట్టారు. వారు పిచ్చినాయనలారా, అది ప్రాజెక్టు మార్చడానికి ఎవరు లేదురా అని చెప్పేవాళ్ళు లేకుండా పోయారు ఎవరు వాళ్ళకి.
ఓకే.
ప్రాజెక్టు నూట యాభై అడుగులకు ఆమోదం పొందింది కాబట్టి మార్చడానికి వెళ్ళి ప్రాజెక్టు కడతారు, నీళ్లు ఎంతవరకు నిలబెడతారని ఇంపార్టెంట్.
స్టోరేజ్. అవును.
అప్పుడు వాళ్ళు ఏమన్నా దమ్ముండి మేము కట్టిస్తాం నూట యాభై ఫీట్లు కట్టిస్తామే, కట్టి తీరాలయ్యా బాబన్నా. ఇప్పుడు అది అయిపోయింది. అది వీళ్ళు కొంతమంది పిచ్చి మా మా లోకాలు కొంతమంది బయలుదేరి మేము నూట యాభై అడుగులు ఎత్తి కట్టట్లేదని ఆ ఇళ్ళు వెంటనే రామనాయుడు గారు కత్తి చెరబెట్టి ఏ నూట యాభై అడుగులు కడతాం, కట్టాల్సిందేనా, నువ్వు కాకపోయినా ఎవరు కడతాను, నీకు లేరే ఛాన్సే లేదు, నీళ్లు నిలబెడతారా లేదా, పునరావాస ప్యాకేజీ వెళ్తారా లేదా అని చెప్పడం మానేసి సోది కబుర్లు సొల్లు కబుర్లు. అసెంబ్లీలో రామాయణ పెట్టుకుంటారా, తీర్మానం పెట్టుకోమనండి, అసెంబ్లీ పెడతారు కదా అసెంబ్లీలో ఏం చర్చ జరుగుతుంది రమ్మనండి, నేను మాట్లాడతా, పెట్టమనండి. అసెంబ్లీలో జరిగే చర్చ జరుగుతుందో లేదో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. చెప్తున్నా, ఒకళ్ళేమో ఆధార్ కాకుండా ఎగ్గొట్టేశారు. ఆ శాసనమండలిలో జరిగేదాన్ని లైవ్లో సరిగ్గా చూపించావట్లేదు, కనీసం సరైన చర్చ జరుగుతుంది అనుకుంటే. నేను అడుగుతున్నాను ఇవాళ దీన్ని దుర్మార్గంగా ఏం చేశారంటే వాళ్ళ రెండు వేల పదిహేడు రేట్ల ప్రకారం చేసుకుంటే వాళ్ళ రెండు వేల ఇరవై నాలుగు రేట్ల ప్రకారం డెబ్బై వేల కోట్లు అవుతుంది. ఇరవై రెండు వేల కోట్లు ప్రొఫెషనేట్గా చేసిన ఇంకో ముప్పై ఐదు వేల నలభై ఒక్క వేల కోట్లు అవుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు వేల ఇరవై మూడు మేలో అనుకుంటా, దాని కాగితాలు ఉన్నాయి, మీరు అన్ని పబ్లిష్ చేయండి. నేను కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు తొంభై ఒక్క కోట్లు సబ్సిడీ ఇస్తాము, మీరు స్టేజ్ వన్ స్టేజ్ టూ కింద మేము పెట్టాం కదా, దాన్ని మీరు ఒప్పుకుంటే మేము డబ్బులు ఇచ్చేస్తాం అన్నాం. స్టేజ్ వన్ ఇచ్చేస్తే కొండలపైకి వెళ్ళిన గిరిజనులు ఏమైపోతారు? నేను ఎన్నిసార్లు తిరిగాం మేమందరం, ఢిల్లీలో ధర్నా చేసాం, పార్లమెంట్లో వాళ్ళని తీసుకెళ్ళి కేంద్ర మంత్రులు కలిసి వచ్చాం, రాజ ఆర్థిక మంత్రులు కలిసి అందరిని కలిసాం, మేము నేనే తీసుకెళ్ళి కలిసి వచ్చాం, మొత్తుకున్నాం, వాళ్ళ ముందు గూడాలు తిరిగాం.
ఓకే.
ఎవరో తెలుసండి, సిల్క్ చొక్కా మీరు వేసుకున్నారు, నేను చొక్కా వేసుకుని బయట తిరుగుతాను నాగరికుల కింద. వాళ్ళు అక్కడ వరదలు వస్తే దయచేసి ఒకసారి గమనించండి, నేను చెప్పేది, వరదలు వస్తే ఎప్పుడన్నా సంవత్సరానికి అది పట్టుకుని ఆ గూడె నుంచి పైకి వెళ్ళిపోయి ఆ ఒక్కరోజు వండుకునో కిందకు వస్తారు. ఏదన్నా ఇరవై రోజుల పాటు because of coffer dam వల్ల పైకి వెళ్ళి ఉండాల్సి వచ్చిన దారుణమైన దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి వాళ్ళకి.
ఓకే.
ఇవాళ అంటారు మనం సగం కట్టేసి నూట ముప్పై ఐదు అడుగులు సరిపడా మనం రిహాబిలిటేషన్ చేద్దాం, ఆ తర్వాత నూట యాభై అడుగులు సరిపడా తర్వాత చూసుకుందాం అని ఒకడో ఆదాని గారి బ్యాచ్ అండ్ కంపెనీ అనుకుంటా, వాళ్ళ పార్టీ బ్యాచ్ ఒకడు, వాళ్ళకి చెంచాలు బయలుదేరారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కొంత బయలుదేరి, అవును పాపం వాళ్ళేం కడతారు, ఆదాని గారి పార్టీ వాళ్ళేం కడతారు, మనమే స్టేజ్ టూకి ఆ శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు ప్రజలందరినీ ఎత్తున పళ్ళు ఓడగొట్టి సావు చింతపరితో సావుగొట్టి వీళ్ళ దగ్గర పన్ను సెస్ వసూలు చేసి మనం రిహాబిలిటేషన్ కింద ఇద్దాం, పాపం గిరిజనులు అన్యాయం అయిపోతాం.
తర్వాత చూద్దాం అంటారా
అవ్వా కేంద్ర ప్రభుత్వం వాసిన దాన్ని మనం సాగుకొట్టి మన చెవులు చెవులు ముడిచి మన దగ్గర వసూలు చేయాలని చెప్పి ఆదాని గారి బ్యాచ్ మాట్లాడుతుంటే చావ చచ్చి చేత కాకుండా కూర్చున్నారు అసెంబ్లీలో.
ఎందుకు మాట్లాడట్లేదు అసెంబ్లీలో ఆ విషయం మీద నేను అడుగుతున్నాను. నిలదీయాలి కదా, ఇది మన హక్కు అని నిలదీయాలి కదా.
అవును.
భిక్ష కాదు, ఇది హక్కు. కండిషనల్ బైఫర్కేషన్, కండిషనల్ బైఫర్కేషన్ ఇవాళ నేను చెప్పిందండి.
ఉమ్. అవును.
ఒక పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని అంటలేదు ఇవాళ. చా నేను చెప్తాను, Y S R Congress party, Telugu Desam party వీళ్ళందరూ వెళ్ళి ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ కాళ్ళ దగ్గర మొక్కట్లేదా? మొక్కలేదా?
ఉమ్.
జనసేన ఆల్రెడీ వాళ్ళతో కలిసే ఉంది.
ఉమ్.
నేను చెప్పేది ఏముంది, హక్కుల గురించి మాట తప్పులేదు. మీరు మీరు అలయ బల తీసుకుని లిప్ కేసులు ఇచ్చుకోదు, నాకు బాధ లేదు. మీరు ముందర హక్కుల గురించి ఎందుకు మాట్లాడట్లేదు అంటే సగం పెడితే నువ్వు చేసావని వాళ్ళు రామనాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు?
ఉమ్.
రామనాయుడు గారు మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఉమ్.
మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గర సంతకం పెట్టుకుని వస్తే కేంద్ర ప్రభుత్వం లాస్ట్ టైం వార్నింగ్, గట్టిగా వార్నింగ్ ఇచ్చాం. మేము కాదు, నాగేంద్రనాథ్ గారు చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు కనుక ఒప్పుకుంటే రాష్ట్రానికి పన్నెండు రెండు స్టేజీలతో ఒప్పుకున్న ఆ నిధులు తీసుకొస్తే రాష్ట్రానికి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. శాశ్వతంగా దుర్మార్గంగా దాన్ని ఒక బరా చేసిన వాళ్ళు అయిపోయి దుర్మార్గుడిగా మిగిలిపోతారు చరిత్రలో అని మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టలేదు నాకు తెలిసిన మేరకు.
ఉమ్.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా సంతకం పెట్టి ద్రోహిగా మిగిలిపోతారు నేను అనుకోను. రామానాయుడు గారు మీకు చెప్తున్నాను, దయచేసి మీరు చరిత్రలో శాశ్వతంగా ద్రోహిగా మిగలొద్దు. మీకు ఒత్తిళ్ళు మీకు ఉంటాయి, మీరు గుర్తుంచుకోండి. అగ్రికల్చర్లో మీరు డాక్టరేట్ చేశారు, ఈ ప్రాంతం పట్ల ఉన్నారు, మీకు ఎవరో ఒత్తిడి ఉండొచ్చు, ఆదాని గారి పార్టీ ఇంకో ఒత్తిడో మీ పార్టీలో ఒత్తిడి ఉండదు.
ఉమ్.
దయచేసి మీరు దాన్ని రెండు స్టేజీలుగా ఆళ్ళ మీద తోసేసి మాత్రం పెడితే ఒప్పుకోరు పరిస్థితి లేదు. పన్నెండు వేల తొమ్మిది వందల కోట్లు ఇస్తారంటే వద్దని రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు లోటు భర్తీ కింద రెండు వేల ఇరవై మూడులో సంవత్సరం మూడు నెలల క్రితం పదివేల నాలుగు వందల అరవై కోట్లు ఒక సింగిల్ స్ట్రోక్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి చేసింది. తీసుకో ఈ ప్రాజెక్ట్ కింద మేము ఏదైనా చేసుకుని పదివేల నాలుగు వందల అరవై ప్రాజెక్ట్ కాదు, మిగతా లోటు భర్తీ కింద ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇవాళ కాంప్రమైజ్ కాలేదు. ఇవాళ దయచేసి అది హక్కు, మీకు బలం ఉంది, ఇవాళ నిలదీయండి.
అవును.
హోదా విభజన హామీల్లో ఒక భాగం ఇది.
అవును.
ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ ఆయన గిఫ్ట్ సిటీకి పెట్టుకున్నారు. పదేళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తే కుర్రోళ్ళు దమ్ము నిలబడతారు ఇక్కడ. దమ్ము ఏమండి, ఇవాళ సినిమా హీరోలు మత వీరులు వెనకమాల ఉండేవాళ్ళు ఇవాళ ఆ దమ్ము లేదా? ప్రతి ఒక్కరికి కలేజా ఉంది ఆంధ్రప్రదేశ్ చెప్తున్నా, తెలుగు జాతిలో ప్రతి ఒక్కరికి దమ్ము ఉంది. వాళ్ళకి కావాల్సిన అవకాశం కొంచెం డబ్బు, కొంత సైంటిఫిక్ కొంత వాళ్ళకి ఇవ్వండి. ప్రపంచంలోనే గొప్పగా నా దేశాల్లో నా రాష్ట్రం మా రాష్ట్రాన్ని నిలబెడతారు. ప్రత్యేక హోదా వచ్చి విభజన ఇన్సెంటివ్స్ ఇవ్వండి, దాని మీద కాపు మాట్లాడండి. ఈ polavaram మీద రెండో స్టేజీ కాదు, పూర్తి పూర్తిగా పర్యావరణానికి హాని కలగని విధంగా పూర్తిగా పునరావాసం ప్యాకేజీ మొత్తం గిరిజనులకి మిగతా వాళ్ళకి జరిగిన తర్వాత నీళ్లు నిలబెట్టాలి. నూట యాభై అడుగులు నీళ్లు నిలబెట్టినప్పుడే, అంటే మొదటి రెండు నెలలు నిలబెట్టకపోవచ్చు దశల వారీగా ఈ ప్రాజెక్ట్ పూర్తి అయినట్టు తప్ప, రేపొద్దున్న ఈ డయాఫ్రామాలు రాతి మట్టి కట్టడం కట్టేసి అంతా అయిపోయిందని చెప్పాలి తెలుసుకుని మోడీ గారి కాళ్ళు మొక్కి ఆడి మొక్కండి రా మీరు నా కొడుకులారా మీరు అందరూ అని చెప్పి ఈ తెలుగు ప్రజలు అంటే మాత్రం మేము ఒప్పుకోం, దానికి రంగం సిద్ధం అవుతుంది అని నేను అనుకుంటున్నాను.
ఉమ్. ఓకే. రైట్.
ఇది తప్పండి.
దమ్ము ఆత్మగౌరవం తెలుగు జాతి గుర్తుంచుకోండి. ఆ రోజు ఏ రోజు పోరాడారు గుర్తుంచుకోండి. ఎర్ర నారాయణ స్వామి గారి ఆశయాలు గుర్తుంచుకోండి. ఈ ఆ రోజు తపన పడిన అనేక మంది గొప్ప వాళ్ళు రామారావు గారి ఆశయాలను గుర్తుంచుకోండి. లేదా రాజశేఖర అభిమానులు గారా మీరుంటే మీరన్న ఆయన ఆశయాలను గుర్తుంచుకోండి. కొన్ని పక్కన పెట్టండి. మనం కనుక polavaram project సాధించుకుంటేనే నూట యాభై అడుగులు ఎత్తు నీళ్లు నిలబెట్టుకుంటే, లేదా డెడ్ స్టోరేజీ నూట ముప్పై ఐదు డెడ్ స్టోరేజీ ప్రాజెక్ట్ చేస్తారా?
ఉపయోగం ఏముంటుంది? ఉపయోగం ఏముంటుంది దానివల్ల? డెడ్ స్టోరేజ్ అయితే
అని మళ్ళీ మనం అది ఫుల్ లెవెల్లో కాలువలు కూడా ఎక్కువండి. ఈస్టర్న్ వెస్ట్ ఈస్ట్ మళ్ళీ ఉత్తరాంధ్ర జలస్రవంతి కాలువలు ఎక్కరు, మామూలు ఎక్కుతాయి.
అదే కదా, మళ్ళీ దానికి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాలి కదా,
మళ్ళీ దాన్ని ఎత్తిపోతలు పెట్టాలా?
మళ్ళీ లిఫ్ట్ ఇరిగేషన్ కావాలి మళ్ళీ దానికి.
మనకు వచ్చే కరెంటు బదులు మళ్ళీ ఎక్స్ట్రా కరెంట్ పెట్టాలా? పైగా ఆ గిరిజనులు ముంచేసి, ఆ నీళ్ళను ముంచేసి, ఆ వాళ్ళ బాధలు ఉంటే ఆనందం వెలిగిపోతానికి పిచ్చేదోళం కాదు మేము తెలుగు ప్రజలం.
రైట్
మిమ్మల్ని ముంచేసి మేము ఆందోళన ఉంచడం కాదు. మీకు పరిహారం పూర్తిగా రావాలి, పూర్తిగా న్యాయం జరగాలి. నూట యాభై అడుగులు ఎత్తు నిలబెట్టి ఆ ప్రాజెక్టుని దేశానికి అంకితం చేయాలి తప్ప ఈ కుట్ర మళ్ళీ సరిగ్గా సంవత్సరం తర్వాత మీరు అనండి ఆ రాతి మట్టి కట్టడం కట్టేసి మోడీ గారిని తీసుకొచ్చి విగ్రహం పెట్టేస్తానని కూడా అంటారు. చప్పట్లు కొట్టి పొర్లు దండాలు పెట్టి కాళ్ళకి నమస్కారాలు పెడతారు చూడండి మీరు. నేనే వాళ్ళు చెప్తున్నా, సంవత్సరం తర్వాత ఈ వీడియో వేయండి మీరు.
రైట్
దయచేసి ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టండి. ఆంధ్రప్రదేశ్ ప్రజల పొళ్ళోడగొట్టి సెస్ వసూలు చేసి వాళ్ళకి పునరావాసం మనకి ఇద్దామని కాదు, కేంద్ర ప్రభుత్వ బాధ్యత ఇది. లక్షల కోట్ల రూపాయలు తీసుకెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలుగు జాతి నుంచి. తిరిగి మనకంటే బీహార్కి వాళ్ళకి ఇస్తున్నారు కొంత. కానీ ఇక్కడ మాకు మాత్రం ఇవ్వాల్సిన హామీని మాత్రం పూర్తి చేయండి. ప్రత్యేక హోదా విభజన హామీలతో ముఖ్యమైనది దీంట్లో polavaram project. అది జీవనాడి. రాయలసీమ కన్నా, ఉత్తరాంధ్ర సునీల్ స్రవంతి కన్నా, దేనికన్నా కూడా చంద్రపూడి పథకాలు పథకాలు దేనికన్నా సరే దాన్ని నిలబెట్టుకుందామని చెప్పి కోరుకుంటున్నాను.
రైట్ సార్, ధన్యవాదాలండి chalasani srinivas.
నమస్కారం.